జనగామ జిల్లా లింగాల గణపురం మండలం గౌడ సంఘం భవనంలో కాంగ్రెస్ పార్టీ మండల ఇన్ఛార్జి బూడిద సదానందం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే స్టేషన్ గన్పురం మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నానని ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటని, కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి బీఆర్ఎస్లో చేరిన తాటికొండ రాజయ్యను కాంగ్రెస్ పార్టీలోకి రానియమని, వస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
పార్టీని నమ్ముకొని కష్టపడిన వాళ్ళు గుర్తించి మండల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జికి ఇచ్చినందుకు మేడంకు ప్రత్యేకమైన గుణ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందులో మా సీనియర్ సీనియర్లు కానీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దిలీప్ రెడ్డి గారికి కూడా అన్న మల్లన్న కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అన్న, మొట్టమొదటిసారిగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మన స్టేషన్ ఘన్పూర్ సీటు కోల్పోవడం మనకు బాధాకరమైన విషయం. అందరూ కష్టపడినందుకు కృతజ్ఞతలు. ఈరోజు మన మండల్ కాంగ్రెస్ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. అన్న, ఈరోజు మనం ఈ పత్రికా సమావేశం ఏర్పరచుకోవడానికి కారణం మన నియోజకవర్గంలో ఏ ఏ కాంగ్రెస్ కార్యకర్తలు ఈ పది సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే కష్టపడి మండళ్ళు మన లింగాల ఘన్పూర్ మండల్లో కూడా లీడ్ తీసుకొచ్చి పెట్టిన ప్రతి ఒక్క నాయకునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అన్న. అన్న, ఇప్పుడు మనకు పార్టీ బలి పటిష్టంగా తయారైన తర్వాత చాలామంది మన కాంగ్రెస్ పార్టీ దిక్కు చూస్తున్నారు. అధికార పార్టీలో ఉన్న రోజులు అధికార పార్టీలో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరాలి, కాంగ్రెస్ పార్టీ గురించి గొప్పగా మాట్లాడుతారు. మొట్టమొదటిగా మనకు తెలియాల్సింది ఏంటంటే ఈరోజు మాట్లాడాలి ఆ రోజు నాటి ఆనాటి ఎక్స్ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గారు మాట్లాడిన మాటలు ఏమైందన్నారు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్ల స్కామ్లో ఏడైతే ఇరుక్కుపోతున్నా అనే బాధతోని మళ్ళీ trs పార్టీలోకి చేరుకున్నాడు. ఈరోజు మళ్ళీ అదే పాట trs పార్టీలో దళిత దళిత బంధుకు సంబంధించిన డబ్బులు రెండు వందల మంది దగ్గర మన మండలి నుంచి వసూలు చేసి ఆ పైసలు ఏ విధంగా చెల్లించాల్సి వస్తుందో, ఎక్కడ నన్ను లోపడేస్తారో అనే భయంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చూపు చూస్తున్నానని ప్రచారం జరుగుతుంది మీ మీడియా వాట్సాప్ గ్రూప్లల్లో. ఆయన ఎక్కడ ఎవరు ఆయనను ఆహ్వానించకుండా కూడా ఆయనంతలో ఆయనే క్రియేట్ చేసుకొని నేను వస్తున్నా, నన్ను పిలుస్తున్నారు, నేను పోతున్నా అని కూడా అపోహ కలగ చేసుకుంటాను. అలాంటిది ఏం లేదన్న, కాంగ్రెస్ పార్టీ బలంగా పటిష్టంగా నాయకత్వం ఇందిరాగారి ఆధ్వర్యంలో బలంగా ఉన్నామని తెలియజేయడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందన్న.
లింగాల గణపురం మండల కాంగ్రెస్ ముఖ్య నాయకుల సమావేశం మరియు ప్రెస్ మీట్ ఎలక్షన్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రతి గ్రామం నుంచి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు చాలా కష్టపడి మన లింగాపురం మండలంలో కాంగ్రెస్ పార్టీ లీడ్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి ఇద్దరు అపురూప సోదరుల గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి తాటికొండ రాజయ్య గారు గత రెండు రోజుల నుండి మేము టీఆర్ఎస్కి రాజీనామా చేస్తున్నా అని చెప్పి రాజీనామా చేయడము, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులను కలుసుకుంటా నేనే కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నా అని చెప్పి ఆయనంత ఆయనగా స్వతహాగా డిక్లేర్ చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని కొద్దిగా అయోమయానికి గురి చేస్తున్నటువంటి తరుణంలో ఈ పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. గతంలో రెండుసార్లు ఓడిపోయినప్పటికీ కూడా రాజకీయ భవిష్యత్తునిస్తూ కాంగ్రెస్ పార్టీ మరోసారి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా చేస్తే ఇక్కడ కొంతమంది ఏజెంట్లను పెట్టుకొని, బ్రోకర్లను పెట్టుకొని వారి ద్వారా రాజకీయ వ్యవస్థను నడుపుతూ ఆయన స్వార్థ రాజకీయాల కోసం ల డబ్బులకు అమ్ముడుపోయి ఆ రోజు పార్టీని ఆగం చేసి కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని ఖరాబు చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి టీఆర్ఎస్లోకి పోయినటువంటి చరిత్ర ఈ తాటికొండ రాజయ్య అనే విషయం మరోసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన ఎప్పుడైతే అందరినీ కమిషన్ ఏజెంట్లుగా తయారు చేసి ఆయన ఎంబడి తీసుకుపోయినప్పుడు చాలా బలహీనంగా ఆ రోజు ముప్పై వేల ఓట్లు పడ్డా కూడా ఎక్కడ కూడా భయపడకుండా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సైనికుల్లాగా పనిచేసి అదే ధైర్యంతో మేము అపోజిషన్లో ఉన్నా సరే మేము ఇక్కడ ఓట్లు రాకుండా మేము కష్టపడి క్యాడర్ని సంపాదించుకుంటామని చెప్పి ఈరోజు నియోజకవర్గంలో తొంభై మూడు వేల ఓట్లు వచ్చినాయంటే ఈరోజు కేవలం ఇందిరమ్మ నాయకత్వంలో, సింగపురం ఇందిరగారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని బలోపేతం చేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈరోజు చాలా బలంగా తయారైంది నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పడంలో ఎటువంటి అనుమానం కూడా లేదని చెప్పి ఒక విషయం గుర్తు చేస్తా ఉన్నా. అయ్యా రాజయ్య గారు, ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాకు పాత మిత్రులే, కాంగ్రెస్ పార్టీలో నేను చేరుతా అని చెప్పి చెప్తా ఉన్నారు కదా. కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి నాకు చెప్పుతో సమానం అని చెప్పి మాట్లాడినటువంటి మాటలు నిజం కాదా? ఈ రో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గుర్తును చెప్పుతో సమానమన్న నువ్వు ఈరోజు ఏ ముఖం పెట్టుకొని సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావో ప్రజలకు సమాధానం చెప్పు. అంతకంటే ముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం. అయ్యా రాజయ్య గారు, మీరు అధికారాన్ని కార్యకర్తలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం. అయ్యా రాజయ్య గారు, మీరు అధికారాన్ని అడ్డు పెట్టుకొని మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించింది నిజం కాదా?
మీరు అధికారాన్ని అడ్డు పెట్టుకొని దళిత బంధు అని చెప్పి నా దళిత సోదరులను మోసం చేసి ఎంతోమంది దళితుల దగ్గర డబ్బులు వసూలు చేసిన మాట వాస్తవం కాదా? నీ అవినీతిని తట్టుకోలేకనే ఆ రోజు నీకు అధికార పార్టీ టికెట్ ఇయ్యకపోతే ఇయ్యకపోతే ఈ రోజు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వస్తానని మాట్లాడతారా మీరు? ఏ మేము కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నాం. ఈరోజు మేము ఓడిపోయింది కేవలం మూడు వేలు మూడు వేల ఐదు వందల ఓట్లు పడితే ఈరోజు మేము ఎమ్మెల్యే. మేము అధికారంలో లేకున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు బలంగా కొట్లాడి మా దమ్మేందో చూపించినటువంటి నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఏమైనా ఇందుకు అన్యాయం జరిగింది, అవమానాలు తట్టుకోలేక నేను ఈరోజు కాంగ్రెస్ trs పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. నీకు అన్యాయం జరిగితే తెలంగాణ రాష్ట్రం తొలి ఉప ముఖ్యమంత్రిగా నీకు బాధ్యతలు ఇస్తే తొమ్మిది నెలలలో అవినీతి పరుడు అని చెప్పి తీసేస్తే నువ్వే అవినీతి చేయకపోతే ఆ రోజు ఎందుకు నువ్వు అడ్డుకోలేదు, ఎందుకు రోడ్డు ఎక్కలేదు, ఎందుకు మాట్లాడలేదో అది ముందు సమాధానం చెప్పు ప్రజలకు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. నీకు నిజంగా అన్యాయం జరిగింది, నీకు అవమానాలు జరిగింది trs పార్టీలను ఈ రోజు విమర్శిస్తూ ఉన్నావు. నీకు టికెట్ ఇయ్యని రోజు నువ్వు మరి ఆ రోజు రాజీనామా చేసి trs పార్టీ అవమానాలకు గురి చేస్తుంది, ఆ పార్టీ ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన నిల్చొని కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉండే. కానీ ఈరోజు ఎందుకు ఆ రోజు రిజైన్ చేయకుండా అదే trs పార్టీలో పల్లా రాజేశ్వర రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని ఆయన గెలుపు కోసం ఎందుకు కృషి చేసావో ముందు ప్రజలకు సమాధానం చెప్పని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఏంటంటే ఆ రోజు ఇందిరమ్మ ఇందిరమ్మ స్కామ్ తప్పించుకోవడం కోసం trs పార్టీలోకి పోతావు, ఈ రోజు దళిత బంధు పైసలు ఎక్కడ కట్టాల్సి వస్తుందని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అంటావు. ఖబర్దార్ బిడ్డ, గుర్తుపెట్టుకో, కాంగ్రెస్ పార్టీ నాయకులం కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం కానీ ఎవరం కూడా సిద్ధంగా లేము నీ ఆహ్వానాన్ని. నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పనిచేస్తా అంటే ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. నీకంటే ఎక్కువగా నీ కింది స్థాయిలో ఎవరైతే మండల్ లెవెల్లో ఈ బ్రోకర్లు జోకర్లు ఉన్నారో వాళ్ళను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా కానీ ఈరోజు సిద్ధంగా లేరని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తూ ఉన్నాం. నీవు చేరితే ఇంకెక్కడైనా చేరు, నా పార్టీ నుంచి ఎటువంటి సిగ్నలే లేదు. ఈయన పోయి ఈయనంతలో ఈయన ఒక షాల్ వేసి దండేస్తే ఇప్పుడు నా ఇంటికి ఎవడన్నా వస్తే నేను వద్దంటారా? శత్రువునైనా కలవడానికి వేరు మర్యాదపూర్వకంగా వస్తారని కలుసుకొని పూల గుచ్చ ఒకటి తీసుకుంటే నేను అందరినీ కలిసినా నాకు ఆహ్వానం పలికిరు, నేను పదో తారీఖు చేరుతున్నా. ఎవడు చెప్పి నేను చేరమని కాంగ్రెస్ పార్టీలో? దీనిలో మా నాయకుడు నిన్న కూడా మా ముఖ్యమంత్రి గారు మా పీసీసీ అధ్యక్షుడైనటువంటి రేవంత్ అన్న నిన్న చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఇష్టం లేకుండా ఏ నియోజకవర్గమైనా సరే ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా అక్కడ కార్యకర్తలకు ఇష్టం లేకుండా చేర్చుకునేటువంటి కార్యక్రమం ఎవరు చేసినా కూడా దాన్ని ఓపిక పట్టేటువంటి పరిస్థితి లేదని చెప్పి మా నాయకుడు నిన్న చెప్పడం జరిగింది. ఇక్కడ ఎవరు పీసీసీ అధ్యక్షుడి నుంచి క్లారిటీ లేదు నిన్ను చేరమని చెప్పి, లేకపోతే మంత్రి నిన్ను ఆహ్వానించలేదు. నీ అంతలో నువ్వు డప్పు డోలు చేతిలో పట్టుకొని నేను కాంగ్రెస్లో చేరుతున్నా, నేను కాంగ్రెస్లో చేరుతున్నా అని చెప్పి ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని మొత్తం కూడా అయోమయానికి గురి చేస్తూ ఉన్నావు. ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా నీ చేరికను ఒప్పుకోవట్లేదు, నువ్వంటే సహించట్లేదు, నువ్వు చేసేటువంటి అవినీతిని మేము తట్టుకోలేము, నువ్వు చేసేటువంటి అవినీతిని కింద పనిచేసేటువంటి బ్రోకర్లు జోకర్ల రాజకీయాలు మేము ఈరోజు మేము ఓపికతో తట్టుకునే పరిస్థితి లేదనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఆయన ఈరోజు ఈ వేదిక ఈ పత్రికా సమావేశంగా సాక్షిగా ఈరోజు మా అధిష్టానానికి మా జిల్లా అధ్యక్షుడు కావచ్చు, మా పీసీసీ అధ్యక్షుల వారికి కూడా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ నుంచి మేము స్పష్టంగా ఒక విన్నపించుకుంటున్నాం. అయ్యా, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలా చేరుతా అంటే కూడా రాజయ్య లాంటి నాయకులను పార్టీలకు తీసుకురాకండి, రాజయ్య లాంటి నాయకులను చేర్చుకోకండి. ఎందుకంటే ఇక్కడ పార్టీ చాలా బలంగా ఉంది. కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తా అన్నటువంటి నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురాకండి. కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి చెప్పుతో సమానమైనటువంటి నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురాకండి. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ అవినీతిని కప్పుచ్చుకోవడం కోసం ఈరోజు అధికార పార్టీలకు వస్తా అంటే అట్లాంటి నాయకులను తన్ని తరిమేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేస్తూ, ఏ విధంగానైనా ఆయన ఒకవేళ చేరితే కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన నాయకుల్లా, సైనికుల్లాగా ఆయన ఎక్కడికి వచ్చినా తరిమి కొడతాం, తిప్పి పంపుతాం, ఏ ఊర్లోకి వచ్చినా అడ్డుకుంటాం, కాంగ్రెస్ పార్టీలోకి మాత్రం చేరనీయమనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన చాలా స్పష్టంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.